అందరికీ నమస్కారం. నేను మీ ఎస్వి బాబు. మొన్న ఎన్నికల్లో నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. గతంలో నేను జనసేన పార్టీలో పనిచేయటం, అనేక పోరాటాలు చేయటం, తర్వాత వచ్చిన ఎన్నికల్లో పెడన సీటు జనసేనకే వస్తుందని మేమందరం అనుకున్నప్పటికీ రాలేదనే ఉద్దేశంతో నాకు నచ్చక, నా మనస్తత్వానికి ఆ పార్టీతో సరిపడక నేను ఇండిపెండెంట్గా పోటీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. నేను ఇండిపెండెంట్గా నామినేషన్ వేసినప్పటి నుండి నా మీద కొందరు వ్యక్తులు కావాలనో, లేకపోతే నా మీద అక్కసుతోనో, లేదంటే వాళ్ళకు నచ్చిన పార్టీలో నేను పనిచేయలేదనో రకరకాల కారణాలతో నేను అమ్ముడుపోయానో, లేదా పలానా వ్యక్తి దగ్గర నేను కొంత డబ్బులు తీసుకుని నేను నామినేషన్ వేశానని రకరకాలుగా రకరకాలుగా కథనాలు చెప్పుకోవడం జరిగింది. నేను కూడా నా దృష్టికి కూడా రావడం జరిగింది. అయితే మొరిగిన పతి కుక్కకి సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. మొరిగిన పతి కుక్కని మనం గడ్డపెట్టి కొట్టలేం. కొన్ని పిచ్చి కుక్కలు ఉంటాయి. అందువల్ల ఆ కుక్కల్ని నేను వదిలేసి నా పని నేను ఎన్నికల్లో రాష్ట్ర నియోజకవర్గం మొత్తం పర్యటించాను. నియోజకవర్గం మొత్తం నేను ప్రచారం చేసుకున్నాను. నేను ఓటు అభ్యర్థించాను. ధైర్యంగా నేను నిలబడి నా ఆత్మగౌరవాన్ని నేను కాపాడుకున్నాను తప్ప నా ఆత్మగౌరవాన్ని ఎక్కడా తాకట్టు పెట్టలేదు. నేను ప్ర నియోజకవర్గం సమస్యల మీద, నియోజకవర్గం ప్రజల అభివృద్ధి మీద కాంక్షతోనే నేను ఇండిపెండెంట్గా పోటీ చేశాను తప్ప ఎవరో ఇచ్చే చిల్లరకో ఎవరో ఇచ్చే డబ్బులకో ఆశపడే వ్యక్తి ఎస్వి బాబు కాదని చాలామందికి తెలుసు. అయితే ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, ఆ ఎదవలు, ఆ సన్నాసులు అక్కడితో ఆక్కోకుండా సోషల్ మీడియాలో నా నా పేరుతో నా ఫోటో పెట్టి నేను అమ్ముడు పోయాను అనేది ఒక పేజీని క్రియేట్ చేసి నా మీద సోషల్ మీడియా వేదికగా దుష్ప్రచారం చేయడాన్ని ప్రారంభించారు. అది మీ నియోజకవర్గ ప్రజల దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత నా మీద ఉంది కనుక ఈరోజు నేను మీడియా ముఖంగా చెప్తున్నాను. ఒకసారి ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. కొందరు వ్యక్తులు ఈ రకంగా నేను అమ్ముడుపోయాను అనే క్యాప్షన్ పెట్టి ఒక పేజీని నా ఫోటోతో క్రియేట్ చేసి నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. నేను బహిరంగంగా ఒకటే సవాలు ఇస్తున్నా, నేను అమ్ముడుపోయానే భావించే వ్యక్తులకు నేను ఒకటే చెప్తున్నా, నా నేను చాలా నిజాయితీగా ఉన్నాను. నా నిజాయితీ, నా ఆత్మగౌరవం నాకు తెలుసు. మీకెవరికైనా నేను అమ్ముడు పోయినట్టు సమాచారం కానీ అమ్ముడు పోయినట్టు కానీ ఆధారాలు ఉంటే, నిజంగా మీరు ఒక అమ్మకి అయ్యకి పుట్టుంటే, నిజంగా మీ పుట్టుకలో యథార్థం ఉంటే, మీ పుట్టుక కరెక్ట్ పుట్టుక అని మీరు నమ్ముంటే, దమ్ము ధైర్యం ఉంటే కాణిపాకం అయితే నేను ఖర్చులు పెట్టుకుంటా, వెళ్దాం రండి, ప్రమాణం చేద్దాం. కాణిపాకం గుళ్ళో నేను ప్రమాణం చేస్తా. నేను డబ్బు తీసుకున్నట్టు మీరెవరైనా దమ్ము ధైర్యం ఉంటే ఏ నా కొడుకైనా వచ్చి ప్రమాణం చేస్తే మళ్ళా నియోజకవర్గం, కనీసం నియోజకవర్గంలో అడుగు పెట్టను. నా ఇంకా నియోజకవర్గంలో అనేక గుళ్ళు ఉన్నాయి, ఏ గుడికైనా నేను రావటానికి ప్రమాణం చేయడానికి సంసిద్ధంగా ఉన్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా మీరు అమ్మకాయికి పుట్టుంటే నా యొక్క ఈ సవాల్ని స్వీకరించండి, లేదంటే మూసు కూర్చోండి. నామినేషన్ వేయటం విషయం తమాషా కాదు, ఎమ్మెల్యేగా నిలబడటువంటి ఆషామాషి కాదు. మీలాగా ఊర్లో అక్కడో ఎక్కడో నలుగురు చేరి మాట్లాడుకోవడం కాదు, దమ్ముగా ధైర్యంగా నిలబడే శక్తి, ధైర్యం, దమ్ము ఉన్నవాడే ఎమ్మెల్యేగా నిలబడేవాడు. ఆ దమ్ము, ధైర్యం, ఆ శక్తి నాలో ఉంది కనుకే నేను నియోజకవర్గంలో తిరిగాను, ఎమ్మెల్యేగా ఓట్లు అభ్యర్థించాను. ఎన్ని ఓట్లు వస్తాయి అనేది అప్రస్తుతం. నాలుగో తారీఖు కౌంటింగ్ తర్వాత నాకు ఎన్ని ఓట్లు వస్తాయో తెలుస్తుంది. నాకు వచ్చిన ఓట్లతో నేను గౌరవంగా మళ్ళా నియోజకవర్గం ఉన్న ప్రజా సమస్యల మీద పోరాడతాను తప్ప నాకు ఓట్లు ఎక్కువ వచ్చినానో తక్కువ వచ్చినానో వెనకపోయే వ్యక్తి ఎస్వి బాబు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ విలువైన సమయాన్ని మీ అభివృద్ధి కోసం వాడుకోండి. అంతేగాని పిచ్చి పిచ్చిగా ఇలాంటి పేజీలు క్రియేట్ చేసి నా మీద దుష్ప్రచారం చేస్తే నేను ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాను. ఎవరైతే ఈ పేజ్ క్రియేట్ చేశారో ఆ వ్యక్తి మీద ఆల్రెడీ నేను బాచుపల్లి పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశాను. త్వరలోనే మీకు తగిన గుణపాఠం చట్టపరంగా చెబుతా తెలియజేస్తానని, చట్టపరంగా మిమ్మల్ని శిక్షించే విధంగా నేను నా పోరాటం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి ఇలాంటి దుష్ప్రచారాలను నమ్మొద్దని నియోజకవర్గ ప్రజలకు వేడుకుంటూ జై భారత్, జై హింద్.